కుప్పం మున్సిపల్ పరిధిలోని షికారి కాలనీలోని జడ్పీ ఉన్నత పాఠశాలను టీడీపీ నేతలు సందర్శించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత గోపీనాథ్ మాట్లాడుతూ జడ్పీ ఉన్నత పాఠశాలకు వైసీపీ హయాంలో 50 లక్షలు మంజూరు చేశారని కొంతమంది తన దృష్టికి తెచ్చారన్నారు. కాగా పాఠశాలలో 50 లక్షల రూపాయల పనులు జరిగినట్లు కనిపించడం లేదన్నారు. కనీసం పాఠశాలకు నీటి సౌకర్యం కల్పించలేదని ధ్వజమెత్తారు. పాఠశాలకు గేట్లు కూడా వేయలేదన్నారు. రాత్రి వేళల్లో అసాంఘిక కార్యకలాపాలకు పాఠశాల మారిందని ఆరోపించారు. పాఠశాల కమిటీని రద్దు చేసి నూతన కమిటీని వేయాలన్నారు. నాడు నేడులో జరిగిన అవకతవకలపై జిల్లా కలెక్టర్, కడ ప్రాజెక్టు డైరెక్టర్కు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కన్నన్, ముఖేష్, వరదరాజులు, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
అదే సార్, హెచ్ఎం గారు నుంచి ఇప్పుడు అన్ని డీటెయిల్ మేము అడిగి తెలుసుకున్నాము. నాలుగు ఫండ్స్ ఏమైంది, ఆ ఫండ్స్లోనే ఈ వాటర్ సప్లై పిల్లలకి ఇచ్చేది వచ్చింది కదా.
100% చేసింది. ప్లస్ ఈవెన్ గేట్ కూడా
ఏం చేసినాడు ఆ ఫండ్స్?
సరే, ఆయన వచ్చిన అడుగుదాము. ఇప్పుడు ఏం కావాలో కనుక్కొనేసి మళ్ళా
ఆయన ఉంటే ఆయన అడిగితే తెలుస్తుంది.
మండే వస్తాం.
ఓపెనా?
2 ఇయర్స్ కష్టపడినాం సార్.
స్కూల్ కూడా చాలా గలీజ్గా ఉంది. ఆడ గేట్ లేకుండా అంతా బయట
చంద్రబాబు నాయుడు గారు ఏ మేడం, చంద్రబాబు నాయుడు దయ తెరిచి ఇప్పుడు హై స్కూల్ శాంక్షన్ చేపిస్తుంది. హైదరాబాద్లో పోయింది, ఆయన దగ్గర ఫైల్ ఎత్తుకుపోయి పెట్టుకున్నాం. అప్పుడు ఆయన చేయించింది ఫస్ట్ కొత్త పేపర్ తీయండి. అప్పుడు చైర్మన్గా ఉంటుంది మేము ఇక్కడ ఈ స్కూల్కి 3 రూములు కట్టించింది.
ఎందుకు చాలా
ఈరోజు గోపి వాళ్ళంతా రాగా ఇక్కడ ఏమైంది ఇంప్రూవ్మెంట్ కన్నా వీళ్ళంతా పద చూస్తాం స్కూలు, ఇక్కడ హై స్కూలు ఏం గతిలో ఉంది అంటే ఇప్పుడు చూస్తా ఉంటే ఫస్ట్ క్లాస్లో ఉంది.
మేము కూడా అదే బాధ.
గోపెన్నా
పేరెంట్స్ కూడా అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా గర్ల్స్ బాయ్స్ పంపించేస్తా ఉన్నారు.
2005లో ఫస్ట్ బ్యాచ్ నేను ఒకటే పాస్ అయ్యి స్కూల్లో.
ఏమి చూసేది బాగాలేదు.
నేను ఇద్దరు అమ్మాయిలు పాస్.
కలెక్టర్ గారు ఇప్పుడు ఎట్లా గ్రీవెన్స్ పెట్టుకున్నాం,
2005 10thలో ఫస్ట్ పాస్ నేనే.
ఇక్కడికి అయితే రెఫరెన్స్ కూడా రాలేదన్నమాట.
60 మంది ఉంటారు.
కుప్పం కొత్తపేటలో ప్రతి స్కూళ్ళు విజిట్ చేయడం జరిగింది. కొత్తపేటకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు, మరి ఈ లోకల్లో ఉన్నటువంటి పెద్ద పెద్దలు అందరూ కలిసి ప్రతి స్కూల్ని చూడడానికి రావడం జరిగింది. స్కూల్ సమస్యలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ఉపాధ్యాయుల ద్వారా అయితేనేమి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ద్వారా అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ కొత్తపేటలో జడ్పీ హై స్కూలు ఆ రోజు మన జిఎన్ రెడ్డి గారు ఉచితంగా ఈ యొక్క స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ స్థలాన్ని అభివృద్ధి చేసుకోమని చెప్పడంతో ఇక్కడ ప్రభుత్వం ద్వారా ఈ స్థలంలో ఎన్నో స్కూల్ రూమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే అంగన్వాడీ కేంద్రము, అదేవిధంగా అన్ని స్కూళ్ళు కలిపి హై స్కూల్గా ఇక్కడ కట్టడం జరిగింది. కానీ అది కట్టిన తర్వాత అప్పట్లో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది ఈ యొక్క స్కూల్ కమిటీని ఎంతో బాగా అభివృద్ధి చేశారు. కానీ రాను రాను ఇది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క స్థలాన్ని కబ్జాలు చేసుకోవడమే కాకుండా ఈ చాలా ఎదురులో ఈ షికారీ కాలనీ ఉండడం, అదేవిధంగా ఇక్కడ నీటి సౌకర్యం లేదు, గేట్లు లేవు, కాంపౌండ్ వాల్స్ లేవు, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కు సరైన సౌకర్యాలు లేకుండా వాళ్ళు బయట ఎక్కడికో టాయిలెట్స్కి కానీ ఇంకోటి కానీ పోవడం, ఉపాధ్యాయులు కూడా ఇక్కడ టాయిలెట్స్ లేకుండా ఉంది. ఇవంతా కూడా చేయాలంటే మన చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. అదేవిధంగా ఇక్కడ స్కూల్ నాడు నేడు.